అందరికి నమస్కారం అండి. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న మిత్రులకి అందరికీ నమస్కారం. ముందుగా విషయం ఏంటంటే, ఫిబ్రవరిలో గవర్నమెంట్ మరో డిఎస్సి ఇవ్వబోతుంది. ఇది ప్రతిరోజు వార్తల్లో ఉన్న విషయం. ఖచ్చితంగా డిఎస్సి ఉండబోతుంది కాబట్టి ఇప్పటి నుంచే అప్రమత్తమయ్యి, గత డిఎస్సిల్లో మనం చాలా మేము దూరం ఉన్నాము, మేము చాలా మాకు ర్యాంక్ కూడా చాలా దూరం వచ్చింది అనుకోకుండా, ఎవరు కూడా బాధపడకుండా, ఎందుకంటే సమీకరణాలు అప్ అండ్ డౌన్గా ఉంటాయి. మనం చదువుకున్న వాళ్ళు ముందుకు వెళ్తారు, అంటే గుర్ర పందాల్లో ఎవరైతే ముందు పరిగెడతారు అన్నట్టు ముందు వాళ్ళు పోతారు. కాబట్టి అంటే పరిగెత్తడం అంటే ఏంటంటే, ఎవరైతే టయాన్ని యూటిలైజ్ చేసుకొని ప్రతిరోజు డే టు డే మనం చదువుకుంటామో వాళ్ళు ముందుంటారు. సో కాబట్టి ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరు ఇప్పటి నుంచే స్టిల్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుందాం, ఆ తర్వాత ప్రిపేర్ అవుదాం అనుకోకుండా, గత డిఎస్సిలో ఏవైతే వైఫల్యాలు ఉన్నాయో, ఏ సబ్జెక్టులు అయితే మనకు తక్కువ మార్కులు వచ్చినాయి, ఏ ఏ ఏరియాల నుంచి బిట్లు వచ్చినాయి, ఏ ఏరియాలో మనం తక్కువ స్కోర్ చేయగలిగినాం, ఇట్లా మనం ఒకసారి పరిచయం చేసుకొని అనలైజ్ చేసుకొని మీకు మీరే సో ఆ సబ్జెక్టుని మనం చదువుకున్నట్లయితే ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో పోస్ట్ మీదే. జిల్లా ఇంకొకటి ఏంటంటే, మీ కేటగిరీలో పోస్ట్ లేదనో, లేదంటే మీ జిల్లాలో తక్కువ పోస్టులు ఉండయనో, మీ సబ్జెక్టులో తక్కువ పోస్టులు ఉండయని బాధపడకుండా, ఒక్క పోస్ట్ ఉంటే అది ఒకటి నాదే అనే కాన్ఫిడెంట్ లెవెల్స్ పెట్టుకోండి ఫస్ట్. నాకు రాదు, చాలామంది కాంపిటీషను, నేను చదవలేను అనుకోకుండా, ఒక్క పోస్ట్ ఉన్నా అది నాదే, ఒక్క పోస్ట్ ఉన్నా అది నాదే అనే మీరు ఏ కమ్యూనిటీ అయినా ఉండి, ఏ కేటగిరీలో ఉండండి, కానీ పోస్ట్ ఉంటే అది నాదే. జిల్లాలో నెంబర్ 1 మీరు వచ్చారనుకోండి, ఓపెన్లో ఖచ్చితంగా పోస్టులు ఉంటాయి కదా, ఆ ఓపెన్ పోస్టులో మీకే ఇస్తారు. మీ కేటగిరీలో పోస్ట్ లేకపోయి ఉండొచ్చు, కానీ ఓపెన్ పోస్ట్ మీరే ఫస్ట్, జిల్లా ఫస్ట్ వస్తే మీకే ఆ పోస్ట్ ఇస్తారు. సో కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఒకటే, మీకు ఈ రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. డిఎస్సి ఖచ్చితంగా రాబోతుంది. గవర్నమెంట్ కూడా ప్రతిరోజు అనౌన్స్మెంట్ చేస్తుంది. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, విద్యాశాఖ మంత్రి గారు చెప్తున్నారు, ఖచ్చితంగా డిఎస్సి ఉండబోతుందండి. కాబట్టి ఈ నేపథ్యంలో ఏంటంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన ఛానల్లో మనం గతంలో చెప్పాము, కటాఫ్స్ గురించి మాట్లాడాం కాబట్టి డిఎస్సి విషయమై మనం ఏంటంటే ఈ మనకున్న సబ్స్క్రైబర్స్ కానీ మనకున్న ఫాలోవర్స్ కానీ మన ఛానల్ని ఖచ్చితంగా కొంతమంది ఫాలో అయ్యే ఉంటారు. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు డిఎస్సి రాబోతుంది. నెక్స్ట్ డిఎస్సిలో అయినా మీరు టీచర్లు కాబోతారు. సో ఇది నా విన్నపం మిత్రులారా, దయచేసి ఎవరు కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా రేపు మళ్ళీ మీరే మన ఛానల్లో కామెంట్ చేయాలి, మేము టీచర్ అయ్యాము మీ వీడియో చూసి అని చెప్పి. ఓకే, thank you మిత్రులారా, thank you very much. నేను కూడా గత డిఎస్సిలో ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, నేను కూడా చదువుకుంటున్నా. సో నేను చదువుకుంటూనే నేను మీకు కొన్ని గైడెన్స్, మీరు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దాన్ని మనం క్లారిఫై చేస్తాను. కాబట్టి ఇది మిత్రులారా, thank you very much, thank you so much. వీలైతే ఈ వీడియో ఎవరికైనా మన సబ్స్క్రైబర్ కాకుండా ఎవరైనా వీడియో చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. ఒక లైక్ వేసుకోండి. Thank you.